ఒకప్పుడు ఈ ఈవెంట్ ఫీల్డ్ కానీ జబర్దస్త్ ఈ లేడీ గెటప్లు అంటే నచ్చదు, వాళ్ళ ఫ్యామిలీలో నచ్చదు, ఆమెకు నచ్చదు. సోషల్ మీడియాలో తీసేయమంటే తీసేసిన తర్వాత ఒక సందర్భంలో టీవీ చూస్తూ చూస్తూ యూట్యూబ్లో సుడిగాలి సుధీర్ వే గెటప్ సీను అంటే ఏంది వాళ్ళు ఎట్లా స్టార్ట్ చేసిర్రు అని అప్పుడు రియలైజ్ అయినా, ఇంత కష్టపడి వచ్చిర్రా వీళ్ళు, ఇంత వెనకాల అవుతుందా అని. ఆ తర్వాత ఈ సుధీరు సీను మా పెళ్ళికి వచ్చినప్పుడు కూడా ముఖం నచ్చదు కదా, అదే ఇక అది చేస్తే అయిపోయినాక తర్వాత చూసి కథం ఒకసారి ఆఫీస్ పోయి వచ్చిన సుధీర్తో ఫోటో దిగిపిస్తావా లేదా, గెటప్ సీన్ దగ్గర పోదామంటది, మణికొండ పోదామంటది. అరే వాళ్ళు ఏ బిజీలో ఉంటారు, ఏ షూటింగ్లో ఉన్నారు, అట్లా సందర్భంలో ఫొటోస్ కూడా దిగినాం. షూటింగ్ కాడికి వచ్చింది, కలిసినాం, మాట్లాడింది చాలాసేపు. అయ్యా అంటే వాస్తవంగా స్టార్టింగ్ తెలియదు వాళ్ళకి. అప్పుడు నేను ఆ టైంలో జబర్దస్త్ కూడా సరిగ్గా చేయలేను, అప్పుడే మెయిన్ మెయిన్ గెటప్లో పడుతున్న టైంలో సరే పెళ్ళి తన వైఫ్ ఇష్టం వచ్చిందో చేద్దాం అన్నట్టు తర్వాత కూర్చోబెట్టి చెప్పిన గిట్ల గిట్ల సంగతి గిట్ల ఉంటుంది అని చెప్పి అట్లా ప్రయాణం సాగింది. Thank you my dear wife, thank you my parents.